This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఏబిఆర్ఎస్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో ఒక మహిళా సదస్సు జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఒక 1400 మంది ప్రొఫెసర్లు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆ కార్యక్రమానికి ఒక విశిష్ట అతిథిగా పాల్గొన్న భారతదేశంలోని ఒక ప్రతిష్టాత్మకమైన జేఎన్యూ ఢిల్లీ సంబంధించి వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు. ఈ ఏబిఆర్ఎస్ గొప్పతనం ఏంటి, ఈరోజు జరిగిన మహిళా సదస్సు ఎంత గొప్పగా ఉంది అనేది ఇప్పుడు మేడం గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ప్రొఫెసర్ శాంతిశ్రీ ధూళిపూడి పండిత్. నేను జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి first woman and alumnus vice chancellor, 13th vice chancellor, and JNU ఇండియాకి నంబర్ 1 యూనివర్సిటీ. అండ్ మీరు చూస్తే సెంట్రల్ యూనివర్సిటీ ఇది. And usually central government appointment, president appoint చేస్తారు వైస్ ఛాన్సలర్ని. అండ్ నేను 14th vice chancellor and first woman vice chancellor జేఎన్యూకి. సరే, ABRSM టీచర్స్కి మొదటిసారి ఇంత పెద్ద తరలో లేడీ అకాడమిషియన్స్ని చేర్చారు. నేను పొద్దునే చెప్పాను ఇనాగ్రల్ సెషన్లో, ఇంతమంది విమెన్ అకాడమిషియన్స్ నేను ఒక చోట్ల ఇంత దాకా చూడలా. సో మోదీ గారి dream, vision, mission, Nari Shakti and women led development, అది వీళ్ళు పాలన చేస్తున్నారు. నేను గుంతా లక్ష్మణ్ గారికి చాలా వాళ్ళ టీంకి కంగ్రాచులేట్ చేస్తాను. చాలా ప్రోత్సాహిత చేసి అందరినీ పిలిచారు. అండ్ గవర్నర్ గారు కూడా వచ్చారు ఇవాళ. అది ఆల్సో గివ్స్ ఇంపార్టెన్స్. అండ్ సుధామూర్తి గారు, who is a member of Rajya Sabha and an idol చాలామందికి. నేను కూడా ఒక వైస్ ఛాన్సలర్ అవ్వగలనంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి పొలిటికల్ సపోర్ట్ ఏమీ లేదు. అందుకే ఈ ప్రైమ్ మినిస్టర్ కిందే జరగదు. ముందు నేను ఇట్లాంటి నాలాగా పూనా యూనివర్సిటీ నుంచి నేను 32 ఏళ్ళు పూనా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశాను. నేను అసలు తమిళనాడు నుంచి, మాతృభాష తెలుగు, నాన్నగారు గుంటూరు తెనాలి, మదర్ కరీంనగర్. సో దానివల్ల నాకు ఇంట్లో తెలుగు మాట్లాడటం అలవాటు. బట్ అందుకు ఈ కార్యక్రమంకి వచ్చి నాకు చాలా బాగుంది. ఎంతమంది యంగ్ అండ్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన అకాడమిషియన్స్ చూసి, అండ్ అందరూ women academicians, one nation, one culture, one civilization and one value సిస్టమ్కి సపోర్ట్ చేసిన వల్ల చాలా బాగుంది. అండ్ ఇది one of the rarest of rare events. And ఇక్కడ హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ లాగా యూనివర్సిటీలో జరిగింది, ఈవెన్ మోర్ ఇంపార్టెంట్ because Bhagyanagaram ఇండియాకి సెంటర్. దానివల్ల నాకు చాలా హ్యాపీగా ఉన్నది ఇక్కడికి వచ్చిన వల్ల. And I feel very satisfied దీంట్లో నేను పార్టిసిపేట్ చేసిన వల్ల. స్ఫూర్తి ఉన్నది, స్ఫూర్తి ఉంటే కూడా పొలిటికల్ సపోర్టు లేదు, డబ్బు లేదు. లేకపోతే ఈ గవర్నమెంటే ఎవరికి అకాడమిక్ మెరిట్ ఉంది అది చూసి తీసుకున్నారు. ఒక అది తమిళనాడు నుంచి ఇదేంటి, నేను ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ కమ్యూనిటీ నుంచి కూడా వస్తాను. ఈ గవర్నమెంట్ చూడగల ఇంకే గవర్నమెంట్ చేసేది కాదు. సో అందుకే మోదీ గారికి, వాళ్ళ గవర్నమెంట్కి నేను I'm always రుణపడి ఉన్నాను.
నా పేరు డాక్టర్ జీవి స్నిగ్ధారాజ్. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ని, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ జమ్మూ, జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చాను నేను. సో ABRSM నుంచి నాకు ఎన్నో ఇయర్స్ నుంచి నేను ఏబిఆర్ఎస్ఎంలో కార్యకర్తగా పనిచేశాను. ఎప్పుడైనా సరే ABRSM ఏ కార్యక్రమం చేసినా కూడా దానిలో ఎంతో ఎంతో గొప్ప గొప్ప వ్యక్తుల్ని పిలవడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడడం వల్ల ఎంతో మంది చాలా ఇన్స్పైర్ అవుతారు వాళ్ళ మాటలు విని. ఇప్పుడు నేను అందుకనే జమ్మూ చాలా దూరం, అందరూ జమ్మూ కాశ్మీర్ అని అంటుంటారు, కానీ ABRSM Programme గురించి వచ్చాను. సదస్సు చాలా చాలా బాగా జరిగింది. ఎప్పుడూ మాకు ప్రోగ్రాంలన్నీ చాలా బాగా జరుగుతాయి. ఈసారి ప్రోగ్రామ్ ఇంకా అన్ని ప్రోగ్రాంలను మించిపోయింది. నేను హైదరాబాద్ ఉండేదేమో జమ్మూ కాశ్మీర్లో.
I am Professor Sandhya Tiwari, Dean School of Languages, Central University of Kashmir, Chairperson ICC. So ఈ ప్రోగ్రామ్కి నేను కాశ్మీర్ నుంచి వచ్చాను. చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను చదివింది ఉస్మానియా యూనివర్సిటీలో. ఇక్కడే ఒక టైంలో చదివి ఇక్కడ వచ్చేసి ఒక చాలా ఇంపార్టెంట్ అజెండా మీద ఈ డెక్లరేషన్లో పార్టిసిపేట్ చేసేందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. सो इसी का साथ मैं बोलना चाहती हूँ कि लिंग्विस्टिक बैरियर या कोई भी बैरियर भारत को डिवाइड नहीं कर सकता है। ये एक तरीके का हमारा बहुत बड़ा डिक्लेरेशन गया है, not just 20 agenda, क्योंकि कोई भी बाउंड्री के बिना कश्मीर से, जम्मू से, तमिलनाडु, त्रिपुरा, हर part of the all parts of the country have represented. So it's a very great event. I congratulate all the members of ABRSM and also ICSSR for having contributed financially to make this event a grand success. I think the women power was truly evident in looking at the way how all things were taken up by the volunteers and the academic fraternity members of local universities. I wish I could have been there looking into these things. And at the same time, I hope this is going to also be played <laughs> somewhere. So thank you so much.